పేతురు భక్తుడు అంటున్నాడు, మొట్టమొదటగా మీరు ఏం చేయాలంటే స్వస్థ బుద్ధి కలిగి చెప్పండి ప్రార్థన చేయటానికి మెలకువగా ఉండాలి అన్నాడు. హల్లెలూయా. స్వస్థ బుద్ధి అనే పదం వాడకుండా మీరు ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండండి అని అంటే సరిపోతుంది కదా, అవునా కాదండి? స్వస్థ బుద్ధి అన్న పదం రాయాలా అంటే స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి. మంచి బుద్ధి అనే పదాన్ని ఆపేసి దేవుడు ఒకవేళ మీరు ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండండి అని అంటే సరిపోతుంది అనేది నా ఉద్దేశం. సరిపోద్ది అంటారా? చెప్పండి, సరిపోద్దా? చాలదు. ఎందుకో చెప్పమంటారా? ప్రార్థన చేయమంటే అందరూ చేస్తాం. చెప్పండి, ప్రార్థన చేయమంటే ఈరోజు ఆన్లైన్ ప్రేయర్ అండి తెల్లవారుజామున 5 గంటల వరకు ఉంటుంది. మీరు మెలకువ కలిగి ఉండాలని అంటే కనీసం 11 గంటల వరకు మెలకువగా ఉండేవాళ్ళు ఉంటారు. పూర్తిగా 12 గంటల వరకు మెలకువగా ఉండేవాళ్ళు ఉంటారు. అక్కడ నుంచి గంటకోసారి టీ ఇచ్చి బిస్కెట్లు ఇచ్చి మీరు కిందకెళ్ళి వస్తూ ఉండండి, పైకి వెళ్ళి వస్తూ ఉండండి అంటే తెల్లవారుజామున 5 అయిపోద్ది. అవునా కాదండి? అంటే ప్రార్థన చేయడానికి అందరూ మెలకువగా ఉంటాం. ఒకవేళ ఈరోజు రేపు రాకడ వచ్చేస్తుందండి కాబట్టి ఈ రాత్రి మనం ఎలా చర్చి నుండి పోదామంటే ఉండిపోరా? చెప్పండి, అందరూ ఉంటాం కదా. మనం ప్రార్థన చేసుకుందామంటే రాత్రి ఎంతనంటే ఇంకా ఎవరి కాళ్ళు ఎంత ప్రార్థన చేస్తుంటారంటే ఏమో రేపు పొద్దున్న దేవుడితో నన్ను తీసుకెళ్ళిపోవాలి నన్ను తీసుకెళ్ళిపోవాలని ఆలోచన చేస్తాం. అవునా కాదండి? కానీ వాస్తవంగా పేతురు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు ప్రార్థన చేయడానికి మెలకువగా ఉన్నావు కరెక్టే, అయితే దానికంటే ముందేం ఉండాలో తెలుసా? మంచి బుద్ధి కలిగి ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండాలన్నాడు. హల్లెలూయా. అంటే ప్రార్థన చేయడానికి ఒక వ్యక్తికి ఏం కావాలండి? మంచి బుద్ధి కావాలి. చెప్పండి, ప్రార్థన చేయడానికి ఏం కావాలి? దానికి పెద్ద పెద్ద సామాన్లు అక్కర్లేదు, అవునండి? దానికి డబ్బు అక్కర్లేదు. ప్రార్థన చేయడానికి మనకు వెనకాల బలబలగాలు అక్కర్లేదు. ఏం కావాలండి అంటే మంచి బుద్ధి ఉండాలి. చెప్పండి, ఎలాంటి బుద్ధి ఉండాలి? అది ఒక్కటి ఉంటే చాలు, నువ్వు చేసే ప్రార్థనకు వెనువెంటనే దేవుడు జవాబు పంపిస్తాడు. హల్లెలూయా. మరి కొన్ని ప్రార్థనలకు మన జీవితంలో ఎందుకు జవాబు పొందలేకపోతున్నాం అని అంటే, దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ ఎదర ముక్క రాసేది చూడండి, మంచి బుద్ధి. ఆ మంచి బుద్ధి లేకుండా కొన్ని సందర్భాల్లో మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే ఇప్పుడు దేవుణ్ణి ఏదైనా అడిగితే ఒక స్వార్థంతోనో లేదంటే మరొక విధానంతోనో వాళ్ళకిచ్చి నాకివ్వలేదేంటి అని అనుకుంటూనో, లేదంటే వాళ్ళకి చేయకు నాకే చెయ్యి అని అనుకుంటూనో, ఏదో రకమైన ఆలోచనలతోనో, ఎవరో ఒకరి మీద ద్వేషంతోనో, ఎవరో ఒకరి మీద కోపంతోనో, పగతోనో, లేదా స్వార్థంతోనో, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుని మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి ఏమవ్వట్లేదు? ఏమవ్వట్లేదండి?
మనం ప్రార్థన మాత్రమే మిగులుతుంది కానీ జీవితంలో జవాబులు చూడలేకపోతున్నాం. ప్రార్థన మాత్రం గంట అవుతుంది లేదా 2 గంటలు అవుతుంది, కానీ మనలో ఏమి రావట్లేదంటే ఒక సంతృప్తి రావట్లేదు, ఒక మనసు తేలిక అనిపించట్లేదు. ప్రార్థన మాత్రమే చేస్తున్నాం. మన బుద్ధి సరిగ్గా లేనన్ని రోజులు మనం ఎన్ని ప్రార్థనలు చేసినా జవాబు పొందలేమంటండి. హల్లెలూయా. అంటే ఈరోజు మనం జవాబు పొందాలి అని అంటే, మనం ప్రార్థన చెయ్యాలి అని అంటే ఎలా చేయాలండి అని అంటే, మొట్టమొదటగా మన బుద్ధి మార్చుకుని ప్రార్థన చెయ్యాలి. హల్లెలూయా.